అధ్యక్షమార్ గారు అధ్యక్ష దీంట్లో నేను క్వశ్చన్ వేసినప్పుడు అధ్యక్ష గవర్నమెంట్ నోటీస్ ద సర్క్యులర్ నెంబర్ వన్ బై టూ థౌజండ్ నైన్టీన్ డేటెడ్ వన్ వన్ టూ థౌజండ్ నైన్టీన్ ఇస్ నాట్ ఇంప్లిమెంటెడ్ ఈ నాట్ బీయింగ్ ఇంప్లిమెంటెడ్ సిన్స్ టూ థౌజండ్ నైన్టీన్ అని చెప్పి ఒక క్వశ్చన్ వేసాం అధ్యక్ష అది అన్ఫార్చునేట్గా గా దీంట్లో ఇది మిస్ అయినట్టుందంటే మిగిలినవన్నీ వచ్చినాయి బట్ ఏదేమైనా మంత్రివర్యులు కూడా నేను ముందే చెప్పడం జరిగింది అధ్యక్ష వారి దగ్గర ఆన్సర్ కూడా ఉండి ఉంటుందని భావిస్తున్నాను అధ్యక్ష అధ్యక్ష ఇది ఏంటంటే ఏపీఎస్ఆర్టీసీ నలభై నలభై తొమ్మిది వేల మందికి సంబంధించిన విషయం అధ్యక్ష ఇది సుమారు ఈ పంతొమ్మిది వేలు డ్రైవర్స్ ఉన్నారు కండక్టర్స్ పదిహేడు వేల మంది ఉన్నారు అధ్యక్ష ఇప్పుడు మంత్రివర్యులు చెప్పారు ఏంటంటే కేవలం ఏదో కొన్ని వందల్లోనే ప పదిహేడు వందలు లేదా ఐదు వందల మంది షార్టేజ్ ఉన్నారని చెప్పి మంత్రివర్యులు చెప్పారు అధ్యక్ష అధ్యక్ష ఏపీఎస్ ఆర్టీసీ జాయింట్ కమిషనర్ పిటిడి డేటెడ్ ఇరవై తొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగులో ఇచ్చిన ఇచ్చిన రిక్వైర్మెంట్ ఏంటంటే అధ్యక్ష ఏడు వేల ఐదు వందల నలభై ఐదు వేకెన్సీస్ ఉన్నాయి పద్దెనిమిది లో అని చెప్పి ఆ ప్రపోజల్ మా ప్రపోజల్ పంపించడం జరిగింది అధ్యక్ష అది మంత్రివర్యుల దృష్టిలో ఉండకపోవచ్చు దయచేసి ఆ ఇరవై తొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు సర్క్యులర్ దయచేసి తమరు చూడండి అధ్యక్ష మీ ద్వారా నేను మంత్రివర్యులకు చెప్తున్నాను అధ్యక్ష అధ్యక్ష దీంట్లో షార్టేజ్ ఎంత దారుణంగా ఉందంటే అధ్యక్ష విపరీతమైన షార్టేజ్ ఉంది అధ్యక్ష మీరు చెప్తున్నది చాలా తక్కువ చెప్తున్నారు అధ్యక్ష ఎందుకంటే అసలు ఇది ఏపీఎస్ ఆర్టీసీలో డ్రైవర్స్ కండక్టర్స్ పోస్టులు రెండు వేల పన్నెండు తర్వాత మళ్ళీ ఎప్పుడు రిక్రూట్మెంట్ జరగలేదు అధ్యక్ష తర్వాత అధ్యక్ష రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు షార్ట్ ఫాల్ పెద్దగా లేదు అందుకని రిక్రూట్మెంట్ చేయలేదు కానీ ఎన్నో సార్లు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు రిక్రూట్మెంట్ ఉండాలని చెప్పి చాలాసార్లు ప్రభుత్వానికి రిక్వెస్ట్లు చేసినా సరే ఆ రిక్వెస్ట్ని పాత ప్రభుత్వం పట్టించుకోలేదు అధ్యక్ష అధ్యక్ష దీంట్లో వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే అధ్యక్ష ఈ డ్రైవర్స్ లేని ఏపీఎస్ ఆర్టీసీ వ్యవస్థలో ఉన్న అధికారులు ఆన్ కాల్ డ్యూటీ సిస్టమ్ ఉంది అధ్యక్ష అంటే ఫోన్ చేసి రేపు రొద్దు బస్సు డ్రైవర్ లేరు మీరు వచ్చేయండి అంటే ఫోన్ చేసి వన్ డే ముందు వాళ్ళని తీసుకుని వచ్చి వాళ్ళకి కావాల్సిన రిక్వైర్మెంట్ ఏంటంటే కేవలము వన్ అండ్ హాఫ్ ఇయర్ ముందు నుంచి వాళ్ళకి హెవీ డ్రైవింగ్ డ్రైవింగ్ లైసెన్స్ ఉంటే సరిపోతుంది అధ్యక్ష వాళ్ళని తీసుకొచ్చి బస్సులు నడుపుతున్నారు అధ్యక్ష మళ్ళీ సాయంత్రం కల్లా డ్యూటీ అయిపోయిన వెంటనే ఎనిమిది వందల రూపాయలు ఇచ్చి పంపించేస్తారు అధ్యక్ష ఇది ఆన్ కాల్ సిస్టమ్ ద్వారా చేస్తున్న మొలాని డెబ్బై సంవత్సరాలు ఎప్పుడు లేదు లేదు అధ్యక్ష డెబ్బై ఆరు సంవత్సరాలు అయింది ఏపీఎస్ఆర్టీసీ వచ్చి అప్పటి నుంచి కూడా ఇటువంటి సిస్టమ్ ఆన్ కాల్ డ్యూటీ సిస్టమ్ అనేది లేదు అది పాత ప్రభుత్వం నుంచి పెట్టారు అధ్యక్ష ఇది చాలా అత్యంత దారుణం అధ్యక్ష ఎందుకంటే బస్ డ్రైవింగ్ లో ట్రైనింగ్ ఉందా లేదా అనేది కూడా చూడకుండా ఆ చేయటం అనేది ఇది కరెక్ట్ కాదు అట్లాగే వాళ్ళు మెడికల్గా ఫిట్గా ఉన్నారా లేదా ఎక్స్పీరియన్స్ ఉందా లేదా అటువంటిది కూడా చూడకుండా ఆ విధానాన్ని మళ్ళీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా కంటిన్యూ చేయకూడదని చెప్పి మంత్రివర్యులకు నేను తెలియజేసుకున్నాను అధ్యక్ష అధ్యక్ష ఇంకొక విషయం ఏంటంటే ఇది ఇది ఇటువంటి ఆన్ కాల్ సిస్టంలో ఏదైతే డ్రైవర్ని ఎక్స్పీరియన్స్ లేని డ్రైవర్ని తీసుకుని వచ్చిన మొలాన ఇదివరకు ఏలూరు నుంచి భీమవరం సర్వీస్లో ఏలూరు డిపోకి చెందిన బస్సు అధ్యక్ష మండవల్లి దగ్గర బస్సు బస్సు ఓవర్ స్పీడ్ తోటి టీవీఎస్ ఫిఫ్టీని బుద్ధి భార్య భర్తలు చావుకి కారణమైంది అధ్యక్ష వాళ్ళ వయసు కేవలం నలభై ఏడు యాభై సంవత్సరాలు ఉన్న వాళ్ళ అధ్యక్ష వాళ్ళు చనిపోయారు చనిపోయారు అధ్యక్ష అట్లాగే అధ్యక్ష ఈ బస్సు రోడ్డు కూడా బస్సు రోడ్డు బస్సు కూడా పక్కన పడిపోయింది అధ్యక్ష ఆ బస్సు నెంబర్ జీరో డబల్ ఫోర్ సిక్స్ అధ్యక్ష సుమారు వన్ ఇయర్ అయింది ఇది ఆన్ కాల్ డ్యూటీ ని ఇది కేవలం ఒక ఎగ్జాంపుల్గా తమ దృష్టికి నేను చేసుకొని వస్తున్నాను అధ్యక్ష అధ్యక్ష ఇంకొక విషయం ఏంటంటే ప్రతి డిపోలో అధ్యక్ష యాభై మంది నుంచి వంద మంది ఆన్ కాల్ సిస్టమ్ ప్రకారము వాళ్ళు పనిచేసే పరిస్థితి ఉంది అధ్యక్ష టోటల్గా అయితే మనకి నూట అరవై తొమ్మిది డిపోలు ఉన్నాయి అధ్యక్ష అంటే సుమారు ఆరు వేల మంది నుంచి ఏడు వేల మంది ఆన్ కాల్ డ్యూటీ సిస్టమ్ లో పనిచేస్తున్నారు అధ్యక్ష ఇది వాళ్ళని కావాలంటే రెగ్యులరైజ్ చేసి వాళ్ళకి పూర్తి ట్రైనింగ్ ఇచ్చి రెగ్యులరైజ్ చేసి ప్రజల సురక్షితంగా ప్రయాణం చేసేటట్టు తీర్చిదిద్దవలసిన బాధ్యత ఏపీఎస్ఆర్టీసీ అధికారుల పైన ఉంది అధ్యక్ష అధ్యక్ష క్లోజ్ చేస్తున్న అధ్యక్ష అధ్యక్ష ఇంకొక వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే అధ్యక్ష ఈ వన్ ఆఫ్ టూ థౌజండ్ వన్ ఆఫ్ టూ థౌజండ్ నైన్టీ సిక్స్ అధ్యక్ష ఇది సారీ సారీ అధ్యక్ష ఇది వన్ ఆఫ్ టూ థౌజండ్ నైన్టీన్ డేటెడ్ అధ్యక్ష ఇది మన పాత ప్రభుత్వము ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వము దీన్ని కంప్లీట్ గా విస్మరించింది అధ్యక్ష దీని ప్రకారమే అన్ని డిపోలకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాల్సిన రెస్పాన్సిబిలిటీ మంత్రి గారికి ఉందని చెప్పి తమ దృష్ట్యా నేను నేను తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష ఎందుకంటే అంతకుముందు పదమూడు మూడు రెండు వేల పద్దెనిమిదిలో వన్ ఆఫ్ టూ థౌజండ్ ఎయిటీన్ అని చెప్పి ఒక సర్క్యులర్ రిలీజ్ చేయడం జరిగింది అధ్యక్ష సబ్సిక్వెంట్గా మళ్ళీ దాన్ని రివ్యూ చేసి వన్ ఆఫ్ టూ థౌజండ్ నైన్టీన్ వన్ వన్ టూ థౌజండ్ నైన్టీన్ డేటెడ్ వన్ వన్ టూ థౌజండ్ నైన్టీన్ నుంచి మనకి ఆ సర్క్యులర్ ఉంది అధ్యక్ష దాని ప్రకారమే పనిష్మెంట్స్ కానీ ఏదైనా చేయవలసిన బాధ్యత ఉంది అధ్యక్ష ఇది ఇది లేని మన అధ్యక్ష అక్రోస్ చేస్తున్న అధ్యక్ష ఇది లేని మన ఏం చేస్తున్నారంటే అధ్యక్ష సుమారు ముప్పై సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాల వరకు ఎక్స్పీరియన్స్ ఉన్న డ్రైవర్స్ ఎక్కడా కూడా వాళ్ళ జీవితంలో ఎప్పుడూ కూడా ఎటువంటి అవినీతికి పాల్పడకుండా ఉన్నప్పుడు తనే పది రూపాయలు ఎక్స్ట్రా ఉందే వాళ్ళ జేబులో అని చెప్పి వాళ్ళు సస్పెండ్ చేసేస్తున్నారు అధ్యక్ష ఇది అత్యంత దారుణమైన పరిస్థితి ఊరికే ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను అధ్యక్ష కేసు నెంబర్ ఇరవై ఎనిమిది డేటెడ్ ఇరవై ఎనిమిది ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగులో సస్పెండ్ చేశారు అధ్యక్ష అతని పేరు కె బాబురావు కండక్టర్ కందుకూరి కందుకూరు అధ్యక్ష అతనికి ముప్పై ఏడు సంవత్సరాలు ముప్పై ఏడు సంవత్సరాలు క్లీన్ రికార్డు ఉంది అధ్యక్ష ముప్పై ఏడు సంవత్సరాలు క్లీన్ రికార్డు ఉంటే నలభై తొమ్మిది సీటింగ్ కెపాసిటీ ఉన్న బస్సులో అధికారులు తనిఖీ చేసినప్పుడు ముప్పై రూపాయలు ఎక్స్ట్రా ఉందని చెప్పి సస్పెండ్ చేసేస్తే ఇది ఎంత దారుణమో అక్కడ మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష ఏదైతే ప్రయాణికుడు దాంట్లో ఉన్నవాడు తర్వాత ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత అమ్మాయి మళ్ళీ రీన్ రైటింగ్ లెటర్ ఇచ్చి అయ్యా నా తప్పు నేను డబ్బులు ఇవ్వలేదు టికెట్ తీసుకోవడం మర్చిపోయాను అని చెప్పి లెటర్ ఇచ్చినప్పటికీ కూడా ఈ విధమైన ఈ విధమైన పరిస్థితి పది రూపాయలకి ముప్పై రూపాయలకి సస్పెండ్ చేసేస్తామంటే అసలు ఎంత దారుణం అధ్యక్ష ఇది దయచేసి ఇమ్మీడియట్ గా ఇమ్మీడియట్ గా అధ్యక్ష మా పార్టీ తరఫున కూడా మేము డిమాండ్ చేస్తున్నాము వన్ ఆఫ్ టూ థౌజండ్ నైన్టీన్ డేటెడ్ వన్ వన్ టూ థౌజండ్ నైన్టీన్ సర్క్యులర్ ప్రకారమే ప్రతి ఒక్కరూ నడుచుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి మీ ద్వారా మీ మంత్రివర్గ మా మంత్రులకి నేను నేను రిక్వెస్ట్ చేస్తున్నాను అధ్యక్ష ఈశ్వరా కొన్ని చాలా ఉన్నాయి అధ్యక్ష ఇవన్నీ కూడా నేను చెప్పాలంటే చాలా టైం గారు ఈశ్వరా గారు ఉన్నారు నెక్స్ట్ సారీ మీరు మాట్లాడిన తర్వాత ఆశిస్తా వారికి లేదు ఇంకా కూర్చోండి మాట్లాడండి నెక్స్ట్ అధ్యక్ష మంత్గా ఈహెచ్ఎస్ ఏంటంటే అంతకుముందు ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ అధ్యక్ష ఇది ఇది వరకు ఏపీఎస్ఆర్టీసీ ప్రభుత్వంలోకి విలీనం అవ్వకముందు వాళ్ళకి అన్ని సదుపాయాలు ఎక్కడ వాళ్ళకి ఏపీఎస్ఆర్టీసీలో ఉన్న హాస్పిటల్స్ దగ్గరికి వెళ్తే రిఫరల్ ఇచ్చి వాళ్ళకి మంచి వైద్యం వచ్చేది అధ్యక్ష ఈ ఎప్పుడైతే ప్రభుత్వంలోకి విలీనం అయిపోయిందో ఏపీఎస్ఆర్టీసీ వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా మాకు ఆ పేమెంట్లు ఇవ్వలేదు అంతకుముందు అందుకని మీకు ఇక్కడ మేము ట్రీట్మెంట్ చేయము మీరు బయటికి పోండి అంటే వాళ్ళకి పాపం ఎక్కడికి వెళ్లాలో తెలియనటువంటి పరిస్థితి బయటకు వెళ్తే ప్రైవేట్ హాస్పిటల్స్కి వెళ్తే విపరీతమైన డబ్బులు అయిపోతున్న పరిస్థితి కూడా ఉంది వాళ్ళకి రిఫండ్ రాదు కాబట్టి రిక్వెస్ట్ ఏంటండి అధ్యక్ష ఏదైతే అంతకుముందు ఏపీఎస్ ఆర్టీసీలో ఉండేదో అదే విధంగా అప్పుడు కూడా ఫాలో అవ్వాల్సిందిగా మంత్రి వర్యలు నేను కోరుకుంటున్నాను అధ్యక్ష ఇదివరకు కూడా నేను